హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో శనగపప్పుతో పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం ఇంట్లో చేసే పాయసం కాకుండా ఒకసారి ఇలా శనగపప్పుతో కొబ్బరి పాలు పోసుకొని పాయసం చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు. దీనికోసము ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఈ మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో బాగా కలుపుకుంటూ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి.
ఇందులో ఇవి మునిగే వరకు మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అదేవిధంగా మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కూడా ఒక గిన్నెలో పోసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా చేతితో కడుక్కొని మళ్ళీ ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మనకి ఇలా పచ్చిశనగపప్పు సగ్గుబియ్యము మంచిగా నానిపోయి ఉంటాయండి. మీ దగ్గర ఇలా నానబెట్టుకోవడానికి టైం లేకపోతే అలాగే డైరెక్ట్గా అయినా వండుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఒక కుక్కర్లో వేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టుకున్నప్పుడు మంచినీళ్ళు పోసుకున్నాం కదండి, దాంతోపాటే ఇంకొక కప్పు నీళ్ళు ఎక్కువగా పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఈ పప్పు ఉడికేలోపు మనము కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసమని ఇలా ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఈ కొబ్బరికాయని పగలగొట్టుకొని ఇందులో ఉన్న నీళ్లు తీసుకోవాలి. ఈ నీళ్ళని మనం వేస్ట్ చేసుకోకుండా కొబ్బరి పాలు తయారు చేసుకునేటప్పుడు ఈ నలకలన్నీ వడగట్టేసుకొని ఈ నీళ్ళని కొబ్బరి పాలలోకి వాడుకోవచ్చండి. ఇలా పగలగొట్టుకున్న ఈ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని తీసుకోవాలండి. స్పూన్ తోటి ఇలా ఒక పక్క నుంచి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా తీసుకుని కొబ్బరి అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా మనము ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇందులో కొన్ని కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి తీసుకోండి. ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు అయితే సరిపోతాయి. ఇలా సన్నగా తరిగి తీసుకుని కొబ్బరి ముక్కలను ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా తరిగి ఉంచుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇంకా కొబ్బరి పాలు రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ కొబ్బరి పాలని ఒక వడగంటలో వేసుకొని గిన్నెలోకి వంపుకోవాలి. ఇలా పైన కొబ్బరి నలకలు ఏమీ దిగకుండా చిక్కటి కొబ్బరి పాలు మాత్రమే దిగుతాయండి ఇలా వడగట్టుకున్నామంటే. ఇలా వడలిపోయిన తర్వాత చేత్తో ఇలా గట్టిగా ఈ కొబ్బరి అంతా పిండుకున్నామంటే మంచిగా ఈ కొబ్బరిలో ఉన్న పాలన్నీ కింద గిన్నెలోకి వస్తాయి.
ఇలా కొబ్బరి పాలు మొత్తం తీసిన తర్వాత ఈ మిగిలి ఉన్న ఈ కొబ్బరి పిప్పంతా కూడా తీసేసుకోవాలి. మనకి ఇంకా చిక్కటి కొబ్బరి పాలు రెడీ అయిపోయినట్టేనండి. ఈ కొబ్బరి పాలని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు స్టవ్ పైన కుక్కర్ విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి పప్పు మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా, మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా తెరలనివ్వాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకొని పక్కన ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంను కూడా ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. మనకి తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యం కూడా తొందరగా ఉడికిపోతాయి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువగా వేసుకోండి. ఈ బెల్లం తురుము అంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం తురుము అంతా కలిసిన తర్వాత కొంచెం ఇలా ఉడుకుతూ ఉంటుంది కదండి, అప్పుడు ఇందులో మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు ఈ సగ్గుబియ్యం అంతా కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ పచ్చిశనగపప్పును కూడా ఈ బెల్లం పాకంలో అంతా కలిసేలాగా ఒక్క నిమిషం అలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ తెరులుతూ ఉన్నప్పుడు ఇందులో మనం తీసుకుని పక్కనుంచుకున్న చిక్కటి కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి 2 కప్పులు పోసుకోవాలి. ఈ కొబ్బరి పాలు కూడా ఈ పాయసంలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల సేపు ఈ పాయసంని ఉడికించుకుంటూ ఉండాలండి ఒక పక్కన. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన, ఇంకొక పక్కన ఒక చిన్న బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను కొంచెం జీడిపప్పులు వేస్తున్నాను. ఈ జీడిపప్పులతో పాటే మనం సన్నగా తరిగి పక్కనుంచుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పుని పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా గరిటెతో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఇంకొక స్టవ్ పైన ఉడుకుతూ ఉన్న పాయసంలో వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి. కొంతమంది పాయసంలో ఉప్పు వేసుకోరు కదా, మీకు ఇష్టమైతే ఉప్పు వేసుకోండి. ఇలా పాయసం చేసుకున్నప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ యాలకుల పొడి ఉప్పు అంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా కొబ్బరి పాలతో చేసిన శనగపప్పు పాయసం రెడీ అయిపోయినట్టేనండి. ఈ శనగపప్పు పాయసంని దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.